ఇప్పుడు నువ్వు చేస్తుంది కష్టంగా ఉందని అనిపిస్తుందా? కష్టం కాకపోతే వాల్యూ ఉండదు గైస్. లైఫ్లో ఒకసారి అందరూ ఓడిపోతారు, ఫ్రెండ్స్ ఇగ్నోర్ చేస్తారు, రిలేటివ్స్ కంపేర్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్ లో ఫొటోస్ క్రాప్ చేసి అప్లోడ్ చేసి మీమ్స్ కింద ఎగతాళి కూడా చేస్తారు. బట్ లిజన్ కేర్ఫుల్లీ, ఈ స్టేజ్ లో ఓడిపోతే లైఫ్ మొత్తం రిగ్రెట్ ఫీల్ అవుతుంది. ఈ స్టేజ్ ని క్రాస్ చేయగలిగితే లైఫ్ మొత్తం రెస్పెక్ట్ దొరుకుతుంది. నేను చెప్పేది నమ్మకంగా లేదా? ఈ వీడియోని స్కిప్ చేయకు, ఎండ్ వరకు వింటే మీ లోపల ఉన్న అర్జునుడు బయటకు వస్తాడు. చూడ్డానికి టఫ్ గా ఉందా? ఎవరు చెప్పారు అసలు ఈజీగా ఉంటుందని? లైఫ్ అంటే కంఫర్ట్ కాదు, లైఫ్ అంటే కమిట్మెంట్, లైఫ్ అంటే సాక్రిఫైస్. మీ లైఫ్ ని మార్చాలి అని అనుకుంటే మీ హార్ట్ ని కాదు, మీ హ్యాబిట్స్ ని కంట్రోల్ చేయగలగాలి. మీ లైఫ్ లో చాలా క్లోజ్ పీపుల్ ఉంటారు, వీటితో చనిపోయినంత వరకు కలిసి ఉండాలని ఫీల్ అవుతారు. ఆ ప్రామిసెస్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ ఫేస్ లో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కంపల్సరీ ఇలాంటి వాళ్ళతో. ఎందుకంటారా? నేనేమి కట్ చేయమని చెప్పట్లేదు, ప్రియారిటీ మార్చాలని చెప్తున్నా. వాళ్ళ నుంచి మెసేజెస్ వస్తాయి, కాల్స్ వస్తాయి, రా బయటికి వెళ్దామని పిలుస్తారు. కానీ ఈ 3 to 4 months మీరు నో చెప్పడం నేర్చుకోవాలి. ఎందుకంటే అలా చేస్తే మీ ఫ్యూచర్ ఎస్ లోకి మారుతుంది. ఎస్ దేనికో తెలుసా? సక్సెస్ కి. కృష్ణుడు అర్జునుడు ఇచ్చిన మెసేజ్ ఒకటి ఉంది. అదేంటంటే, అర్జునుడు అడుగుతాడు, నా వాళ్ళతో ఎలా యుద్ధం చేయాలి కృష్ణ అని. అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? నీ పని నువ్వు చేసే అర్జున, నీ కర్మ నువ్వు కానిచ్చు, ఫలితం గురించి ఆలోచించొద్దు, రిజల్ట్స్ ఆటోమేటిక్ గా వస్తుందని చెప్తాడు. ఈ వర్డ్స్ మన కోసమే రాసినట్టు అనిపిస్తుంది భగవద్గీతలో. ఇప్పుడు నేను క్రిటికల్ సిచ్యువేషన్ ఒక స్టడీ ప్లాన్ చెప్తున్నా. ఇది గేమ్ చేంజింగ్ కాబోతుంది, ఏ మాత్రం మిస్ చేయొద్దు. ఇది నార్మల్ టైం టేబుల్ కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళు, కొలాప్స్ స్టేజ్ లో ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఇది, లేదా లైఫ్ చేంజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం మాత్రమే. కంపల్సరీ తప్పకుండా వినండి. మార్నింగ్ 6:30కి ఎలాగైనా లెగాలనేది మీ ల్యాండ్ మార్క్. ప్రాపర్ గా పడుకునేది ఎప్పుడు అని ఆలోచిస్తున్నారా? 11 గంటలకు పడుకోవాలి, 6:30కి లెగాలి. ఈ మధ్యలో 7.5 గంటలు ఉంటుంది మీ దగ్గర. స్లీప్ ని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చాలా మందికి ఇలా అనిపిస్తుంది, స్లీప్ ని సాక్రిఫైస్ చేస్తే బ్రెయిన్ వర్క్ చేయదు అని. ఫస్ట్ సెషన్ ఏం చేయాలో తెలుసా? 7 గంటలకి స్టార్ట్ చేయాలి, 11 o'clock వరకు చదవడం. ఇలా ఉండడం వల్ల ఫ్రెష్ మైండ్ ఉంటుంది, డిఫికల్ట్ సబ్జెక్ట్స్ కూడా అర్థమవుతాయి, కాన్సెప్ట్స్ ని రివైజ్ చేయడం కుదురుతుంది. ఈ మధ్యలో 30 minutes breakfast కి, జాగింగ్ కి, ఫ్రెష్ అప్ అవడానికి పెట్టుకోండి. సెషన్ నెంబర్ 2, 11 AM నుంచి 3 PM వరకు మీరు మళ్ళీ బుక్స్ తో ఉండొచ్చు. అది ఎలాగో చెప్పనా? లంచ్ కి, బ్రేక్స్ కి, ఇలా అలా తిరగడానికి గట్రా ఒక గంట తీసేసినా మీ దగ్గర 3 hours ఉంటుంది. గంటకు 10 నిమిషాలు చొప్పున బ్రేక్ తీసుకున్నా సాలిడ్ 3 గంటలు చదవచ్చు మీరు. మీరు కానీ స్టడీ ఫ్రీకర్ అయ్యి ఉంటే, ఇంట్రెస్ట్ కనుక మీకుంటే. డే టైంలో నిద్రపోవడం కోసం ఆలోచిస్తున్నారా? ఈ వీడియో మీకోసం కాదు, ఇక్కడే స్కిప్ చేసేయండి. ఫోన్ స్క్రోల్ చేయాలనుకుంటున్నారా? బాయ్ బాయ్, మీతో నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ రాబోతున్నాయి కాబట్టి. Session number 3, 3 PM to 7 PM. ఈ టైంలో ఏం చేస్తారో తెలుసా? చక్కగా టీ తాగండి, పేరెంట్స్ తో మాట్లాడండి, సిబ్లింగ్స్ తో 10 నిమిషాలు కాలం గడపండి. ఎందుకంటే మనిషిగా బ్రతకడం కూడా ఇంపార్టెంటే కదా. ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేయకుండా ప్రేమగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం నేర్చుకోండి. సెషన్ నెంబర్ 4, మళ్ళీ మన study time 7 PM to 11 PM. Dinner కి 30 minutes తీసిన, ఇటు అటు బ్రేక్ లో ఒక 10 నిమిషాలు చెప్పిన 3-4 సార్లు తీసిన రివైజ్ చేసుకోవచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మీ వీక్ ఏరియాస్ ని డెవలప్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న 3 గంటలు ప్రాపర్ గా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. తర్వాత 11 PM కి డేంజర్ వార్నింగ్ పెట్టుకోండి. ఖచ్చితంగా ఇక్కడ మీరు పడుకోవాలి, ఫోన్ చూడొద్దు పడుకునే ముందు. ఇలా మీరు 7 డేస్ చేస్తే 121 hours of study మీ దగ్గర ఉంటుంది. అంత టైం ఉంటుంది అనమాట మన దగ్గర. జస్ట్ 7 డేస్ ఇలా జీవించి చూడు, ఒక కమాండో లైఫ్, ఆర్మీ డిసిప్లిన్ నీలో ఇన్బిల్ట్ గా వచ్చేస్తుంది. చూడు, మైండ్ షార్ప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, కంట్రోల్ వచ్చేస్తుంది. ఇంకేం కావాలి నీకు సక్సెస్ అవ్వడానికి? ఇంకేం కావాలి చదవడానికి, ఎగ్జామ్ టాప్ కొట్టడానికి? ఈ మూమెంట్ లో నువ్వు ఫెయిల్ అయినా ప్రపంచానికి ఏ మాత్రం ఫరక్ పడదు. రిలేటివ్సా? సీన్ లేదు, మనల్ని పట్టించుకోరు. ఫ్రెండ్సా? మన దగ్గర ఏం లేకపోతే వాళ్ళు కూడా నిలబడరు. సొసైటీ, ఇది అసలు ఎవరికీ అక్కర్లేని విషయం. అందరూ సిచ్యువేషన్ బట్టే మాట్లాడతారు. గైస్, ఒక ఓపెన్ ట్రూత్ చెప్తా, చేదుగా ఉండొచ్చు ఇది. ఫెయిల్యూర్స్ అనేవి అనాథలు లాంటివి, కానీ సక్సెస్ అనేది వేల కొలది చుట్టాలని ఇచ్చేస్తాయి. కరెక్టే చెప్పానంటారా? కమెంట్ బాక్స్ లో మీ ఒపీనియన్ కోసం వెయిట్ చేస్తా. ఇప్పుడు మీలో రివెంజ్ మైండ్ సెట్ బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిన్ను ఇగ్నోర్ చేస్తున్న వాళ్ళు రేపు మీ ఫోటో కోసం వెంట పడేలా చేయాలి. ఇప్పుడు క్రాప్ చేసి ఎగతాళి ఇచ్చిన వాళ్ళు రేపు ట్యాగ్ చేయకపోతే ఫీల్ అవ్వేలా ఉండాలి. ప్రూవ్ చేయాలి గాయ్స్, అదే నేను చెప్తున్నా. ఇంకా లవ్ డిస్ట్రాక్షన్స్ ఎక్స్క్యూజెస్ అంటారా? బ్రో నాకు లవ్ ఉంది, బ్రో ఫ్రెండ్స్ బాధపడతారు వెళ్ళకపోతే, రిప్లై ఇవ్వకపోతే రూడ్ అనుకుంటారని అనుకోద్దు. ఇవన్నీ స్టాప్ it, ఇక్కడే ఆపేయండి. లవ్ స్టోరీస్ చాలా ఉంటాయి, కానీ రెస్పాన్సిబిలిటీస్ మాత్రం ఒక్కటే. ఈ ఫేస్ లో రిలేషన్ డ్రామా ఉండకూడదు, ఓవర్ థింకింగ్ ఉండకూడదు, సింపతి సీకింగ్ అస్సలు కోరుకోకూడదు. చాలా మంది టెంపుల్ కి వెళ్ళి ఎలా కోరుకుంటారో తెలుసా? హే కృష్ణ, ఈ సంవత్సరం నా ఎగ్జామ్ ఎలాగైనా పాస్ అవ్వాలి, నేను ఎలాగైనా అమ్మాయిని పడగొట్టాలి, నా హ్యాపీనెస్ ని తీసుకోవద్దు, మా అమ్మ నన్ను హ్యాపీ చేసే, ఇలాంటివి కోరుకుంటారు. ఈ లైన్స్ చదివితే హార్ట్ షేక్ అవుతుంది. బట్ భయం ఎందుకు? Because pressure ని లైఫ్ అనుకుంటున్నావు కాబట్టి, నువ్వు ప్రెజర్ తీసుకోలేకపోతున్నావు కాబట్టి. ఇలాంటివన్నీ దేవుడి ముందు పెట్టి నువ్వు వీక్ అవ్వద్దు. నేను ఒకటే చెప్తున్నా, నీ హార్డ్ వర్క్ నువ్వు చేయి, నీకెంత కెపాసిటీ ఉందో అంత ఫుల్ ఫ్లెడ్జ్ గా పని చెయ్యు, నీకు రిజల్ట్స్ ఆ దేవుడు సపోర్ట్ చేస్తాడు ఖచ్చితంగా. ఇది ప్రతి ఒక్కరి లైఫ్ లో రియల్ గా అయ్యింది ఇది. You are not struggling, you are living. Bike మీద కోచింగ్ కి వెళ్ళడం, ఫోటో కాపీ మెటీరియల్ తీసుకోవడం, లేట్ నైట్ చదవడం, అది స్ట్రగుల్ కాదు గాయ్స్, అది జర్నీ. అర్థం చేసుకోవాలని లేదా మీకు? జర్నీని ఎంజాయ్ చేయకపోతే లైఫ్ చాలా బర్డెన్ అయిపోతుంది. ఓవర్ థింకింగ్ అనేది సైలెంట్ కిల్లర్ లాంటిది. ఇది ప్రతి మనిషి యొక్క బిగ్గెస్ట్ ప్రాబ్లం. మాట్లాడడం ఎక్కువ, పనితనం తక్కువ. నీ పెయిన్ ని అందరికీ చెప్పొద్దు, నీ ప్రోగ్రెస్ చూపించొచ్చు కదా. కంప్లీట్ చేసి చూపించు, చేస్తానని ఎప్పుడూ చెప్పక. ఎందుకంటే నీ లోపల ఫైర్ ఉంది, నీ లోపల ఇతిహాసం ఉంది. నువ్వు పడిపోయి మళ్ళీ లేచి ఎనర్జీ బాల్ లా మారితే నిన్ను ఎవరు ఆపగలరు చెప్పు? ఒక్క లైన్ ఫైనల్ గా చెప్తున్నా, దీన్ని చివరి వరకు గుర్తుపెట్టుకో. నీ ఇంట్లో దీపం వెలగకపోతే వేరే వాడి దీపం ఆపడానికి ప్రయత్నించకూడదు. నీ దీపం ఇంకా బ్రైట్ అవ్వాలి, నీ దీపం ఎలా వెలగాలి దాని మీద నీ ఫోకస్ ఉండాలి. నేను తప్పు చెప్పానా కరెక్ట్ చెప్పానా? నా దృష్టిలో అయితే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. మీ ఒపీనియన్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినా ఏమైనా అనిపించినా కమెంట్ బాక్స్ లో తెలియపించడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మళ్ళీ ఇలాంటి ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. Thank you for watching. జై హింద్.